రాజకీయాలకు అతీతంగా వరద బాధితులను ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి పొంగులేటి. పూర్తి నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే బాధితులను ఆదుకుంటా ఉన్నారు కిషన్ రెడ్డి. మరోవైపు మున్నేరులో మళ్లీ వరద ప్రవాహం పెరుగుతుండటంతో అధికారులు అలర్ట్ అయ్యారు.
వరదలతో సర్వం కోల్పోయిన వారిని ఆదుకునేందుకు కేంద్ర సహకారం అందిస్తుందని తెలిపారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వరద ప్రభావిత ప్రాంతాల్లో రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇతర నేతలతో కలిసి పర్యటించిన కిషన్ రెడ్డి వర్షాలకి ప్రజలు సర్వం కోల్పోయారని చూస్తుంటే బాధేస్తుందన్నారు. రాజకీయాలకు అతీతంగా బాధితులను ఆదుకుందామని రాష్ట్ర ప్రభుత్వం వరద బాధిత సహాయ కార్యక్రమాలు వేగవంతం చేయాలని సూచించారు ఆయన. రాష్ట్ర ప్రభుత్వం నుంచి నివేదిక వచ్చిన తర్వాత కేంద్ర బృందాలను పంపించి పంట నష్టం, పశు సంపద, ప్రాణాలు కోల్పోయిన వారికి సహాయం చేస్తామని తెలిపారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ కి ఎన్డీఎఫ్ నిధుల ద్వారా తాత్కాలిక సహాయం చేయాలని అన్నారు. పూర్తి నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే బాధితులను ఆదుకుంటామని చెప్పారు కిషన్ రెడ్డి.
అత్యధికమైనటువంటి భారీ వర్షాల కారణంగా ప్రజలు ఇల్లు కోల్పోయారు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కోల్పోయారు, కట్టుబట్టలతో ఉన్నారు. వాళ్ళని అందరం కలిసి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, స్టేట్ డిజాస్టర్కి సంబంధించినటువంటి ఎస్డిఎఫ్ నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అవసరమైన నిధులు కేంద్రం కూడా సమకూరుస్తుంది. కాబట్టి ముందుగా మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వెంటనే ఈ యొక్క బాధితులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
తెలంగాణ వ్యాప్తంగా గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు చాలా జిల్లాలు జలమయమయ్యాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. వరదలకు నష్టపోయిన వారికి అండగా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వ పెద్దలు వస్తున్నారని తెలిపారు. ఈ సమయంలో రాజకీయాలు ముఖ్యం కాదని ప్రజలను కాపాడటమే ముఖ్యమని పొంగులేటి అన్నారు. తెలంగాణ అంటే గతంలో లాగా ధనిక రాష్ట్రం కాదని ప్రధాని నరేంద్ర మోదీకి చెప్పారని గుర్తు చేశారు. విపత్తు మొదలైన రోజే ప్రధాని మోదీ సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి అండగా ఉంటామని హామీ ఇచ్చారని అన్నారు. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతిపక్ష బీఆర్ఎస్ శవాల మీద చిల్లర ఏరుకుంటుందని మండిపడ్డారు ఆయన.
ధనిక రాష్ట్రమని గొప్పలు చెప్పుకోకుండా ఉన్న యథార్థాన్ని ఏందో కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తే మంచి జరుగుతుందన్నదే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇంత విపత్తు పరిస్థితుల్లో కూడా రాజకీయ లబ్ధి పొందాలనే తపన పడుతుంది తప్ప ప్రధాన ప్రతిపక్షం ప్రజల పక్షాన పోరాటం చేయాలి, ప్రజలకు మంచి చేయాలనే తాపత్రయం లేకపోవటం చాలా దురదృష్టకరం, బాధాకరం. ప్రాథమిక అంచనాల ప్రకారం రాష్ట్రంలో సుమారు 5,438 కోట్లు నష్టం జరిగినట్టు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ వివిధ శాఖల ద్వారా సేకరించిన వివరాలని కేంద్ర ప్రభుత్వానికి ఇప్పుడే పంపించడం జరిగింది.
మరోవైపు వరదలతో ఖమ్మం నగరాన్ని వణికించిన మున్నేరు నదికి మళ్లీ వరద మొదలైంది. భారీ వర్షాలతో పెరిగిన వరద కారణంగా గత రాత్రి అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. నది వెంట నివసించే ప్రజలకు అధికార యంత్రాంగం అప్రమత్తం చేసింది. దన్వాయిగూడెం, రమణపేట, ప్రకాష్ నగర్, మోతీనగర్, వెంకటేశ్వర నగర్ నుంచి ప్రజలను వెంటనే తమ ఇళ్లను ఖాళీ చేయాలని ఆదేశించింది.
వారు వెంటనే ప్రభుత్వం ఏర్పాటు చేసిన రెస్క్యూ సెంటర్లోకి వెళ్లాలని సూచించింది. ఈ మేరకు ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు మున్నేరు నదికి ఆదివారం అర్ధరాత్రికి మళ్లీ వరద వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దీంతో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు అధికారులు. నదీ పరివాహక ప్రాంతాన్ని డేంజర్ జోన్ గా ప్రకటించారు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల వల్లే మున్నేరులో ప్రవాహం పెరుగుతోందని, ఈ కారణంగా ఈ 2 రోజుల పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో రోడ్లన్నీ బ్లాక్ చేయాలని ఖమ్మం జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.